ప్రకృతి, పరమాత్మ. మన కన్నులకు కనిపించే సకల జగత్తు ప్రకృతి, పరమాత్మ వేరు కాదు. పరమాత్మ ధరించిన రూపమే ప్రకృతి. సాధారణంగా జగత్తును పరమాత్మ సృష్టించాడు అనుకుంటాం. అట్లా భావిస్తే సృష్టి వేరు, సృష్టికర్త వేరు అని భావించినట్లు అవుతుంది. కుండ తయారీకి ఆధారమైన మట్టిని కుండ నుంచి వేరు చేసి చూడలేం. ఆభరణానికి ఆధారమైన బంగారాన్ని ఆభరణం నుండి వేరు చేయలేం. అట్లే ప్రకృతికి ఆధారమైన పరమాత్మను ప్రకృతి నుండి వేరుగా చూడటం సరికాదు. కనుక జగత్తునందు గల సమస్త వస్తువులు, జీవరాశులు, చరాచరలు, స్థావర జంగమాదులు అంత భగవత్ స్వరూపమే. ప్రకృతిలో అంతర్భాగమైన పంచభూతములు పరమాత్మ స్వరూపమే. అందుకే భూమిని భూదేవతయని, జలమును గంగమాతయని, వర్షమును వరుణదేవుడని, ఆకాశమును శబ్దబ్రహ్మమని భావిస్తూ, పిలుస్తూ, ఆరాధిస్తూ వస్తున్నాం. ఉదయం నిద్ర లేవగానే మంచం దిగేటప్పుడు భూమాతను నమస్కరించటం మన సనాతన సాంప్రదాయంలో అంతర్భాగం. సముద్ర వసనే దేవి పర్వ పర్వతాస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం అంటూ భూమాతను నమస్కరిస్తాం. పంచభూతములను అలక్ష్యం చేసి దుర్వినియోగపరచరాదు. అట్లా చేస్తే భగవంతుని అలక్ష్యం చేసి అపచారం చేసినట్లవుతుంది. బుడిబుడి అడుగులు వేసే లేలేత ప్రాయంలోనే మువ్వ గోపాలుడైన కృష్ణ పరమాత్మ తన తల్లికి పదునాలుగు భువన భాండాలను దర్శింపజేశాడు. లోకాలన్నీ భగవంతునిలోనే సంలీనమై ఉన్నాయని, లోకములు వేరు, లోకేశ్వరుడు వేరు కాదని అదృశ్య అంతర్థార్థం. మహాభారతంలో గతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఆవిష్కరించిన విశ్వరూప సందర్శనం కూడా ఈ అంశాన్ని ధృవీకరించినదే. ప్రకృతికి పరమాత్మకు భేదం లేదని దృఢంగా విశ్వసించటం వల్లనే భారతీయులు ఆనాదిగా చెట్లను, పుట్లను, రాళ్ళు, రప్పలను కూడా భగవత్ స్వరూపంగా భావించి పూజలు చేస్తున్నారు. ఇది మూఢనమ్మకమని, అర్థం లేని వ్యర్థ ఆచారమని పలువురు భావిస్తుంటారు. కాదు కాదు, ప్రకృతిలో ప్రతి రూపము భగవత్ రూపమే కనుక ఏ స్వరూపాన్ని ఆరాధించినా భగవంతుని ఆరాధించినట్లే. జై శ్రీకృష్ణ. ఆధ్యాత్మికం బ్రహ్మానందం.